ఈ జగత్తులో మూడు పదార్థాలు ఉన్నాయి: దేవుడు, జీవుడు, ప్రకృతి పరమాణువులు. ఈ మూడు పదార్థాలు ఏం చేస్తున్నాయి? ఈ జగత్తుగా ఏర్పడడానికి ప్రకృతి పరమాణువులు ఉపాదాన కారణం. ఈ ప్రకృతి అంటే కనిపించే జగత్తుగా ఏర్పడడానికి ఈశ్వరుని యొక్క జ్ఞానము, శక్తి కారణం. ఈశ్వరుడు ఈ జగత్తును ఎందుకు తయారు చేశాడు? తన కోసమైతే కాదు. ఎందుకంటే తను ఆనంద స్వరూపుడు. ఎవరి ప్రయోజనం కోసం చేయాలన్నా వాళ్ళకి ఏదైనా అవసరం ఉంటే వాళ్ళ ప్రయోజనం కోసం చేస్తారు. కానీ ఈశ్వరునికి అవసరం లేదు. ఎందుకంటే అతడు సచ్చిదానంద స్వరూపుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తివంతుడు, అనంత ఐశ్వర్యం గలవాడు, అనంత జ్ఞానం కలవాడు కనుక తన కోసము ఈ జగత్తును సృష్టించుకోలేదు. ఇక ప్రకృతి పరమాణులు అంటారా? ప్రకృతి పరమాణులు జడం. వాటికి సుఖము దుఃఖము అనే అనుభూతి లేదు కనుక వాటి కోసం నిర్మాణం కాలేదు. ఈశ్వరుడు తయారు చేశాడు, ప్రకృతి పరమాణులు తయారయ్యాయి. మరి ఎవరి కోసం? ఇక మిగిలింది జీవుడే. జీవుని కోసం మాత్రమే ఈ ప్రకృతి పరమాణువులను దేవుడు ఈ కనిపించే జగత్తులో మార్చాడు. మరి జీవునికి ఏం అవసరం? జీవునికి ఆనందం కావాలి. జీవుని లోపల ఆనందం లేదు. ఆ ఆనందాన్ని ఇవ్వడం కోసము ఈశ్వరుడు ఈ జగత్తును ఈ కనిపించే జగత్తులా మార్చాడు. అంటే ప్రకృతి పరమాణుల నుంచి ఈ కనిపించే జగత్తులో మార్చాడు. అంటే మనము, అంటే మనుషులము దీన్ని ఎక్కువ అనుభవిస్తున్నాము అన్ని జీవుల కంటే కూడా. మనుషుడు ఈ జగత్తు ద్వారా భౌతిక సుఖాలనే కాకుండా ఆధ్యాత్మిక సుఖాన్ని కూడా పొందొచ్చు. భౌతిక సుఖము, ఆధ్యాత్మిక సుఖము రెండు కూడా పొందడానికి అనుకూలంగా ఈ జగత్తు నిర్మించబడింది. అందులో కేవలం మానవ జన్మలో మాత్రమే ఈ రెండు సాధ్యమవుతాయి. మామూలుగా మిగతా జీవరాశుల లోపల భౌతిక సుఖాలు ఉంటాయి, కానీ అధికంగా ఉండవు. మానవుల లోపల భౌతిక సుఖం అధికంగానే ఉంటుంది. అంతేకాకుండా ఆధ్యాత్మిక సుఖాన్ని కూడా పొందే అవకాశము మానవుడికి ఉంది. అంటే ఈ జగత్తు ఎందుకు నిర్మించబడిందంటే మానవుడి యొక్క ఆనందం కోసమే. నిజానికి చెప్పాలంటే ప్రతిదీ నిర్మించబడింది ముఖ్యంగా మానవుడి ఆనందం కోసం.
ఈశ్వరుడు ఎందుకు నిర్మించాడు అని దర్శనాల్లో వస్తే, లోకవత్ క్రీడా కైవల్యం అనే ఒక సూత్రం ఉంది. జీవులకు కైవల్యాన్ని ప్రాప్తింపజేయడం కోసము ఈశ్వరుడు ఈ జగత్తును సృష్టించాడు. అంటే భౌతిక సుఖాలు ఇస్తూ ఆ తర్వాత కైవల్యం అంటే మోక్షం పొందడానికి ఈ జగత్తు నిర్మితమైంది. ఎటు తిరిగి ఈ జగత్తులో పరమాణువులు ఈ జగత్తు యొక్క ఆనందాన్ని అనుభవించట్లేదు. ఈశ్వరుడికి ఆ ఆనందం అవసరం లేదు. కేవలము జీవుల కోసమే ఈ జగత్తు నిర్మించబడింది.